నా ప్రేక్షకులు అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశిని ఇంకా ఏ పేర్లతో పిలుస్తారో మీకు చెప్తాను, వినండి. ముక్కోటి ఏకాదశి అని, మోక్ష ప్రదాయిని ఏకాదశి అని, స్వర్గద్వార ఏకాదశి అని, వైకుంఠ ద్వార ఏకాదశి అని, శ్రీహరి ఏకాదశి అని, శ్రీమన్నారాయణ ఏకాదశి అని, హరి ఏకాదశి అని, శ్రీ మహావిష్ణు ఏకాదశి అని, ముప్పై మూడు కోట్ల దేవతలని దర్శించుకున్న భాగ్యాన్ని పుణ్యాన్ని ఇచ్చే ఏకాదశి అని. ఎందుకంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు కూడా అందరూ వైకుంఠంలో నివసిస్తారని, ఈ వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం నుంచి శ్రీ మహావిష్ణువుని ముప్పై మూడు కోట్ల దేవతలు అందరినీ దర్శించుకున్న పుణ్యము లభిస్తుందని చెప్తారు. అందుకనేసి నేను మీకోసం టీటీడీ అయిన జూబ్లీ హిల్స్ హైదరాబాద్ దేవస్థానానికి వచ్చాను. చూడండి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం టీటీడీ హైదరాబాద్. మీకు చూపెట్టాలి దేవుడి దర్శనం. ఈ వీడియోలో నేను చిన్న క్లిప్ కూడా పెట్టాను దేవుడిది, వెంకటేశ్వర స్వామిది, చూడండి. వెహికల్స్ పార్కింగ్ అసలు ఎంత దూరం ఉందో ఇందాక మీకు చూపెట్టాగా నేను. అక్కడ పార్కింగ్ చేసి అక్కడ నుండి ఇక్కడి వరకు నడుచుకుంటూ రావాల్సి వచ్చింది. ఎందుకంటే పబ్లిక్ చాలా ఉంది, భక్తులు చాలా వచ్చారు. మళ్ళీ మొత్తం ట్రాఫిక్ జామ్ అయ్యిద్దని అక్కడే అందరికీ పార్కింగ్ అక్కడే ఇచ్చారనమాట. అక్కడ నుండి నడుచుకుంటూ వచ్చాక ఇలా మనకి గోమాతలు ఉన్నారు. గోమాతలకి అరటి పండ్లు పెట్టాను, తిని ఎంచక్కా డ్యాన్స్ కూడా వేస్తున్నాయి తెలుసా. అవి ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. ఇక్కడ నుండి ముందుకు వెళ్తే మనకి ఇలా ద్వారం కనిపించిద్ది గుడిది, టీటీడీ జూబ్లీ హిల్స్ అనేసి. వెంకటేశ్వర స్వామి ఆలయం కదా, చాలా బాగుంటారండి అసలు. నాకైతే నిజంగా తిరుపతిలో చూసినట్టే అనిపిస్తుంది ఈ దేవుణ్ణి. చూసారా జనాలు, అమ్మో బాబోయ్ అసలు ఎంత పెద్దగా ఉందో అసలు క్యూ అయితే. అది సింగిల్ లైన్ క్యూ కూడా కాదు అసలు, ఫుల్గా అసలు భక్తులు ఉపవాసం ఉండి కూడా చూడండి ఈ క్యూ లైన్లో నిల్చొని గోవిందా గోవిందా అనుకుంటూ దేవుడి నామం స్మరిస్తూ ఇంత హై టెంపరేచర్ ఎండ ఉన్నా కానీ వాళ్ళు ఏమాత్రం తగ్గట్లేదు, గోవిందా గోవిందా అంటూ ముందుకు వెళ్తూనే ఉన్నారు. ఇది చూడండి మెయిన్ ద్వారము. ఈ ద్వారం నుండి మనకి రాజగోపురం కనిపిస్తోందిగా, ఇది వచ్చేసి రాజగోపురం అన్నమాట. ఇక్కడ నుంచి కంటిన్యూగా క్యూ లైన్ అనేది ఇంకా ముందుకు వెళ్తూనే ఉంది. ఇది చూడండి, ఈ క్యూ లైన్ మొత్తము మనకి ఉత్తర ద్వారం వైపు వెళ్తుందన్నమాట. మెయిన్ ఎంట్రన్స్ ఇందాక రాజగోపురం చూపెట్టాగా అది. ఇది వచ్చేసి మనకి ఉత్తర ద్వారం, నార్త్ అనమాట డోర్.
చూసారా, లోపలికి వెళ్ళాకనే మనకి గజస్తంభం. ఈ ఎంట్రన్స్ మొత్తము ఫ్రూట్స్తోని లోపటంతా డెకరేట్ చేస్తుందండి. ఎంత బాగుందో అసలు, ఎంత అందంగా డెకరేట్ చేస్తారు. క్యూ లైన్స్ చూడండి, లోపట కూడా ఇలా ఉందన్నమాట. ఫుల్ కంటిన్యూగా ఒక సింగిల్ లైన్ లాగా ఫామ్ చేశారు లోపట. ఇలా ఫ్లవర్స్తోనైతే ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇక మనం లోపటికి వెళ్ళగానే ఫుల్గా ఫ్లవర్స్, ఫ్రూట్స్. ఏకాదశి కదండి, ఏకాదశి థీమ్కి తగ్గట్టుగా ఫ్రూట్స్తో డెకరేట్ చేశారు మొత్తంగాను. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు చూడ్డానికి, ఎంత అందంగా ఉందో అసలు అలంకరణ చాలా బాగుందండి. ఫుల్ ఫ్లవర్స్. వెంకటేశ్వర స్వామిని చూసారుగా, ఈయననే మెయిన్ దేవుడు అనమాట గర్భగుడిలో. అక్కడి నుండి బయటికి వచ్చాక ఇలా వైకుంఠ ద్వారం అనేసి మనకి డెకరేషన్ చేశారనమాట. దీంట్లో ఏమున్నాయంటే విష్ణుదేవుని దశావతారాలు ఉన్నాయన్నమాట. శ్రీ మహావిష్ణు దశావతారాలు ఏంటో చెప్తున్నాను వినండి. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, బుద్ధ అవతారం, కల్కి అవతారం. ఇవి దశ అవతారాలు అన్నమాట. ఇలా ఈ థీమ్ ప్రకారమే డెకరేట్ చేశారు లోపట. ఇంకా ముందుకెళ్తే పద్మనాభ స్వామి, గోమాత ఇలా అలంకరించారనమాట. ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే ఇంకా వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలు అలాంటివి కూడా పెట్టారు. అక్కడ నేను ఫోటోషూట్ చేయలేదండి, ఆల్రెడీ చాలా జనాలు ఉన్నారు, అస్సలు వీలు అవ్వట్లేదు ఫోటోషూట్ చేయడానికి. ఇక్కడ లడ్డు కౌంటర్ అండి. Fifty rupees laddu per head, ఒక్క లడ్డూవే అమ్ముతున్నారు. క్యాలెండర్స్ కూడా అమ్ముతున్నారు అండ్ వాటర్ బాటిల్స్ ఫ్రీ కూడా ఇచ్చారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.